హలో అండి, నమస్తే. Welcome back to Vijaya home and blogs. ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా, జాబుకు వెళ్ళొచ్చే ఆడవాళ్ళైనా సరే రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే కొన్ని పనులంటూ ఉంటాయి కదా. అందులో ముఖ్యంగా శుక్రవారం కానీ మంగళవారం కానీ వచ్చిందంటే కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటాం కదా అమ్మవారికి. లక్ష్మీ అమ్మవారికి కానీ గౌరీదేవికి కానీ పూజ చేస్తూ ఉంటాం కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ అది చేసేసరికి టైం అయితే పడుతుంది. అంత ఇబ్బంది పడకుండా ముందు రోజు చేసుకునే కొన్ని పనులు అయితే చూపిస్తాను. కొన్ని చిన్న చిన్న పనులన్నీ ముందు రోజే చేసి పెట్టుకున్నాం అనుకోండి, తెల్లవారి మనకి పని అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. నేను ఎలా ఏ విధంగా రెగ్యులర్గా ఇంట్లో చేస్తూ ఉంటాననేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎవరికైనా యూజ్ అవుతుందంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా అయితే శుక్రవారం ఉందంటే నేను గురువారం సాయంత్రం చేసుకునే పనులు చూపిస్తాను. ఇక ఈరోజు అయితే నేను ఉదయాన్నే చేస్తున్నానండి. ముందుగా గడపనైతే చక్కగా కడిగేసి అలంకరించుకుంటున్నాను. వాకిలంతా కడిగేశాను, ఇల్లంతా తడబట్ట పెట్టేసుకున్నాను. తర్వాత గుమ్మానికి కూడా చక్కగా పసుపు రాసుకుంటున్నాను. గుమ్మానికి పసుపు రాసిన, తులసమ్మ దగ్గర కుండీకి పసుపు రాసినా కూడా ఆ పసుపులో కొంచెం పెరుగు కలిపామనుకోండి, ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా కలుపుకుంటే చాలు. దానివల్ల ఏంటంటే గుమ్మం అనేది చక్కగా పచ్చగా ఉంటుందండి. నాలుగు రోజులు ఉన్నా సరే కలర్ మారిపోవడం కానీ, వెలిసిపోయినట్టు అవడం కానీ, లేదంటే ఒక్కొక్కసారి బూజు పట్టినట్టుగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలా కానీ ఏం అవ్వదనమాట. నాలుగు రోజులు ఉన్నా సరే పచ్చగా నిండుగా కనిపిస్తుందండి. అందుకని నేను ఎప్పుడు రాసినా కూడా కొంచెం పెరుగైతే వేస్తాను. పెరుగేమైనా వాసన వస్తుందేమో అని చాలామందికి డౌట్ ఉండొచ్చండి. అస్సలు స్మెల్ ఏం రాదండి, అది కాసేపటికి ఆరిపోతుంది కాబట్టి ఏం స్మెల్ కానీ ఏమీ రాదనమాట. ఎప్పుడు అలాగే చేస్తూ ఉంటాను. నాకైతే ఇంతవరకు ఎప్పుడు అలా రాలేదు. పైగా పాలు కానీ పెరుగు కానీ లక్ష్మీ అమ్మవారి స్వరూపం కాబట్టి పర్వాలేదు. ఇలా కలుపుకున్న పసుపులోంచి కొద్దిగా పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, అది తులసి కుండీకి రాయడానికండి. గుమ్మానికి రాసింది మళ్ళీ వేరే దేనికి రాయకూడదంట, అందుకని తులసమ్మకి సపరేట్గా గుమ్మానికి సపరేట్గా విడిగా తీసి పెట్టుకుంటాను అనమాట. ముందే దేని దానికి రాస్తూ ఉంటాను. చూసారా ఎంత నిండుగా ఉందో. బియ్యం పిండి పెట్టి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తే గుమ్మానికి ఎంత నిండుదనం వస్తుందోనండి. ఇంక ఇల్లంతా కూడా తడిపట్టు పెట్టేసుకున్నాను కదా, చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి ఇంట్లోనే. ముందు రోజు సాయంత్రం ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయానికి ఇల్లు అయితే చక్కగా నీట్గా ఉంటుంది. నేను ఇక తెల్లవారు ఏం చేస్తానంటే లేచి మామూలుగా ఇల్లు అవి చీపురుతో తుడిచేసుకుని నేను కూడా రెడీ అయిపోయి పూజ అది చేసుకున్న తర్వాత ఇంట్లో మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇల్లు తడిబట్ట పెట్టే ముందే నేనైతే స్టవ్ గట్టు స్టవ్ కూడా చక్కగా కడిగేసుకున్నానండి. ఇవన్నీ చాదస్తంగా చేసేవేం కాదు, ఏంటంటే మన పూర్వం నుంచి వచ్చినవే. బయటంతా లేవంగానే తెల్లవారు పేడకళ్ళపు చల్లి చక్కగా ముగ్గు పెట్టుకుంటారు కదా, బియ్యం పిండితో ముగ్గు వేయడం వల్ల ఏంటంటే పక్షులు కానీ చీమలకు కానీ ఆహారం దొరుకుతుందని వాటితో వేసేవాళ్ళు. ఒకవేళ అది వీలు కాకపోతే చాక్ పీస్తో అయినా వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. నేను తర్వాత ఏంటంటే స్టవ్ కూడా కడిగేసి ముగ్గు పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద కూడా ముగ్గు పెట్టాలని ఒకళ్ళిద్దరు అడిగారు. నేను ఎందుకు పెడతాను అంటే చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు వీళ్ళు ఏం చేసేవాళ్ళు, పొయ్యంతా అలికేసి దాని మీద బియ్యం పిండితో కానీ మామూలు ముగ్గుతో కానీ ముగ్గు వేసేవాళ్ళు. ఎంత బాగుండేదండి నిండుగా. అది నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని నేను స్టవ్ మీద కూడా చిన్నగా కడిగేసి ముగ్గు వేసుకుంటాను. అదేంటంటే వంట చేసేటప్పుడు నాకు ఒక మనసంతా బాగుంటుంది చూడ్డానికి. అంత పాజిటివ్ ఫీలింగ్తో మనం వంట చేసినా కూడా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, చేసే వంట కూడా సరిగ్గా వస్తుంది. అంటే ఖచ్చితంగా ఇలాగే చేయాలంటే అలా ఏం లేదండి, ఎవరికి మనసుకు నచ్చినట్టు వాళ్ళు చేసుకోవడం అంతే. ఇది చేదస్తమని కాదు, లేదంటే ఇలాగే ఖచ్చితంగా చేయాలి అని కాదు. నాకు ఎలా ఇష్టం కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నాను. నాలాగే చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్లోనే ఉంటాం కదండి, అందులో వంటగదిలోనే చాలాసేపు ఉంటాము. ఇలా కాస్త మన మనసుకు నచ్చినట్టు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ గదిలో ఉన్నా కూడా వంటగదిలో ఇలా ఇరుక్కుపోయామే అన్న ఫీలింగ్ లేకుండా చక్కగా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది మనసులో ఉంటుంది. అదనమాట. మన మనసు బాగుంటే మనం కూడా రోజంతా హ్యాపీగా ఉంటాము. ఇక నేను స్టవ్ అంతా కడిగేసిన తర్వాత స్టవ్ మీద ఉండే ఈ స్టాండ్స్ ఉంటాయి కదండి, వీటిని కూడా మామూలుగా కడిగేయకుండా కొంచెం సబ్బు పెట్టి కడిగామనుకోండి, తాలింపు అవి వేసినప్పుడు ఆయిల్ అనేది చిందుతుంది కదా, అదంతా జిడ్డు పడుతుంది. వాటితో పాటు వీటి మీద రింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా కడిగేసి కొంచెం నీళ్లు తడారిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇలా అంతా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు ఉదయం కిచెన్లోకి వచ్చేసరికి ఎంత బాగుంటుంది చెప్పండి. అంట్లు అవి లేకుండా చక్కగా స్టవ్ అంతా క్లీన్గా ఉండి, ఇల్లంతా క్లీన్గా ఉండి, గడప నిండా నిండుగా కనిపిస్తుంటే బాగుంటుంది కదా. వారానికి ఒక్కసారే కదా, అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. నేనైతే రెగ్యులర్గా వారానికి ఒక్కసారి చేసుకుంటాను. శుక్రవారం మంగళవారం అంటే ఇల్లంతా నీట్గా ఇంకాస్త బాగా పెట్టుకుంటాం కదా. శుక్రవారం రోజేమో ముందు గురువారం రోజు చేసేస్తాను, మంగళవారానికి ఏమో సోమవారం చేసేస్తాను. అంటే సండే రోజు ఏదో ఒకటి నాన్ వెజ్ తింటాం కదా, ఇంకా సోమవారం రోజు ఉదయాన్నే ఇవన్నీ చేసేసుకుంటే పనంతా అయిపోతుందండి. హ్యాపీగా ఇంట్లో దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్ళే పని ఉందని చెప్పి ఉదయాన్నే చేసేసానండి మొత్తం కూడాని. చేసిన తర్వాత వంట కూడా చేస్తున్నాను అనమాట. ఈ పనులంతా అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసి చక్కగా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు. ఇంకా తర్వాత తులసి కుండికి కూడా పసుపు రాశాను. అదైతే నేను వీడియో తీయలేదు కానీ లాస్ట్లో ఇక్కడ క్లిప్ యాడ్ చేశాను చూడండి. చిన్న కృష్ణయ్యని పెట్టాను కదా, అక్కడ కూడా కొంచెం పూజ చేసేసుకుని ఇలా ఈ పనులన్నీ ఇలా అయిపోయినాయండి ఈరోజు అయితే. ఇంకా నెక్స్ట్ డే ఏం చేస్తానంటే ఇల్లంతా కూడా ధూపం వేస్తాను సాంబ్రాణి పొగతో, ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో పనులు అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో వాకిలంతా కూడాని. అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, వెదర్ కూడా చాలా బాగుందండి. బయట ఎలాగో వేసింది పెయింట్ ముగ్గే కాబట్టి అది పోయినా మళ్ళీ రేపు ఒకసారి అలా పైనుంచి కడిగేసుకోవచ్చు. ఇక తర్వాత కొన్ని పువ్వులు కోసి పెట్టుకున్నవి బయటికి తీస్తున్నాను అనమాట. ఇవి మా తమ్ముడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చిన పువ్వులు. ఈ పువ్వులు ఎవరికైనా తెలుసా? వీటిని మేమైతే క్రోటన్స్ అంటామండి. ఎక్కువగా వాటర్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో అయితే పెరుగుతాయి. అది చెట్టు ఎలా ఉంటుందంటే పసుపు చెట్టు ఉంటుంది కదా, పసుపు మొక్క సేమ్ అలానే ఉంటుంది. అది ఇది తేడా అయితే తెలీదు స్మెల్ చూస్తే తప్పితే. దానికి ఈ పువ్వులు వస్తాయన్నమాట. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉండేయండి. వాటితో కోసుకుని ఆడుకునే వాళ్ళం. వాటి ఆకుల్లో ఉప్మా పెట్టుకుని తింటూ ఉండేవాళ్ళం సరదాగా. ఈ పువ్వుల్ని చూడంగా నాకు చిన్నప్పుడు ఇవన్నీ గుర్తొచ్చాయి అనమాట ఒకసారిగా. తర్వాత ఇక రేపు శుక్రవారం పూజకని చెప్పి కొన్ని తమలపాకులు కూడా తెచ్చి పెట్టుకున్నానండి. పిండి దీపం పెడతాం కదా అందుకని.
ఇక మీషోలో మ్యాట్స్ అయితే బుక్ చేశానండి. ఈ మ్యాట్స్ ఈరోజు వచ్చాయన్నమాట. ఇవేంటంటే నార్మల్ మ్యాట్స్, కాలు స్లిప్ అయి పడిపోతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు జారిపోతుంది టైల్స్ మీద. ఇవేంటంటే నాన్ స్కిప్పబుల్ రబ్బర్ మ్యాట్స్ అండి. చాలా బాగున్నాయి. పైన చాలా స్మూత్గా ఉంది, వాటర్ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మ్యాట్లు ఎక్కడ వేసినా అక్కడే ఉంటున్నాయి అనమాట, అస్సలు కదట్లేదు. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను, తెప్పించుకోండి. తక్కువ బడ్జెట్లోనే వచ్చేసాయి, ఎక్కువ రేట్ కూడా లేదు. ఇది చామంతి చెట్టు అండి, వైట్ కలర్ది. దీన్ని ఒకటి నాటుదామని వాటర్లో పెట్టించాను. ఇవి కొమ్మలు కట్ చేసినా కూడా చక్కగా వేర్లు వస్తాయండి. ఎవరైనా పెట్టి చూసారా? లేదంటే ఒకసారి చామంతి నాటుకోవాలంటే పెట్టి చూడండి. నేనైతే ఇంతకుముందు చామంతి కొమ్మలు చాలాసార్లు నాటాను, చక్కగా వేర్లు వచ్చేస్తాయి. వర్షాకాలం కదా, బాగా వస్తాయి ఈ టైంలో. ఇప్పుడు పెడితే వినాయక చవితి వరలక్ష్మి వ్రతానికి పూత కూడా వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను చెప్పిన టిప్స్ అయితే మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.